పరవశించాలని నా హృదయ ఆశయ్యా, ప్రియుడా యేసయ్యా, నా హృదయ ఆశయ్యా, ప్రియుడా యేసయ్యా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని.
కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నును చేరినాక. మైనది నీ దివ్య రూపము కననైనా మరువను నీ నామ జ్ఞానము. కమనీయమైనది నీ దివ్య రూపము కలనైనా
నీ యందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని.
కమ్మనైనా బ్రతుకు పాట పాడుకుందును నీలో యేసయ్యా. కమ్మనైనా బ్రతుకు పాట పాడుకుందును నీలో యేసయ్యా. కంటి పాప ఇంటి దీపం నిండు వెలుగు నీవే కదయ్యా. కరుణా తరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటును మారేను జీవితం. కరుణా తరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటును మారేను జీవితం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని.
సందడైనా ప్రాణమైన నీవే యేసయ్యా. సన్నిధైనా సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నాలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవే నా జయం. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవే నా జయం.
నీవు నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని. హల్లెలూయా.
చక్కగా పాటల ద్వారా దేవుని నామాన్ని ఘనపరిచాం. వాక్య పరిచర్యకు బాబురావు గారు వచ్చి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. పరిశుద్ధుడవైన తండ్రి, పరలోకపు రాజా, జీవము కలిగిన దేవ, జీవాధిపతి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. మరి ఈ నూతక్కి గ్రామంలో ప్రభువా, ఇదిగో నాయన మీ పరిశుద్ధ ఆత్మ సంచరించుతున్నటువంటి ఈ స్థలంలో తండ్రి, నిన్నటి దినాన తండ్రి మంచి చక్కగా జరిగించుకున్నారు. మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ రెండవ దినము ప్రభువా, ఈ పగటి సమయములో ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నాయన వచ్చినటువంటి దైవ సేవకులను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఆర్కెస్ట్రా వారిని, సౌండ్ సిస్టమ్ వారిని బట్టి ప్రభువా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఇప్పటి వరకు తండ్రి ప్రార్థనల ద్వారాగా మరి పాటల ద్వారాగా మీ నామాన్ని మహిమపరిచిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు తట్టి ఇంకా ఆ కంఠ స్వరాలను తండ్రి ఆశీర్వదించి దీవించండి. ఇదిగో నాయన వర్తమానముకు తండ్రి మరి సమయము వచ్చినది కనుక ప్రభువా, మీరు ఏ మాట అయితే తండ్రి సేవకుడి నోట ఉంచారో ఆ మాటలు తండ్రి ఇదిగో నాయన ప్రతి ఒక్క హృదయంలో కూడా భద్రపరచుకొని తద్వారా తండ్రి మారు మనసు పొంది ఇదిగోనైనా మీ సన్నిధిలో మోకరించి కన్నీటి ప్రార్థనతో ప్రతి ఒక్క బిడ్డ కూడా తన కుటుంబాలు చదువుల యందు కానీ అన్ని విషయాల్లో కూడా తండ్రి సమృద్ధిగా మీ కృప పొందుకునేటట్లుగా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను తట్టండి ప్రభువా, ఇదిగోనైనా సేవకుడును తట్టండి ప్రభువా, అన్ని విషయాల్లో కూడా తండ్రి మీరు తోడు నీడగా ఉండి నడిపించండి. ఇదిగోనైనా జరుగుతున్నటువంటి తండ్రి ఈ కూడిక ప్రభువా అంతము నుంచి ఆది అంతము కూడా తండ్రి మీరై ఉన్నారు కనుక ప్రభువా, ఇదిగోనైనా మొదలుకొని తండ్రి అయిపోయేంత వరకు కూడా తండ్రి మీ నామ మహిమార్థమై ప్రతి ఒక్క కార్యము జరిగినట్లు మీకు మీరు కృపతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం కనుక తండ్రి ఇదిగోనైనా సాయంత్రం జరగవలసిన తండ్రి మరి మీటింగ్ కూడా తండ్రి సమృద్ధిగా జరిగించండి. రేపు కూడా తండ్రి జరగవలసిన ప్రతి ఒక్క కార్యంలో కూడా మీరు ఉండి ఇదిగోనైనా వాతావరణం అన్ని అన్నిటిని కూడా తండ్రి మీ స్వాధీనంలో పెట్టుకొని మీ నామ మహిమార్థమై ప్రతి ఒక్క కార్యాన్ని కూడా జరిగించుకోనమని మా ప్రభు ఈ లోకరక్షకుడైన యేసు క్రీస్తు నామమును బట్టి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.
ప్రార్థించిన సేవకులకి నేను వందనాలు తెలియజేస్తున్నాను. బయట కూర్చున్న వారు కూడా లోపలికి రావాలి. బయట కూర్చున్న బిడ్డలు లోపలికి రావాలి. ఇంకా ఆయా ప్రాంతాల్లో ఆయా ప్రదేశాల్లో ఉన్న బిడ్డలు మరి మందిర ఆవరణంలోకి రావాలని ప్రభు పేరు తెలియజేస్తున్నాను. కింద కూర్చోగలిగిన వారు వచ్చి కింద కూర్చోవాలి అవకాశాన్ని బట్టి. వాక్య పరీక్షల్లోకి మనం వెళ్తున్నాం. చింతలపూడిలో పరిచర్య చేస్తున్న సేవకులు కుమార్ పాస్టర్ గారు మన మధ్యలో ఉన్నారు. మరి కొద్ది నిమిషాలు వాక్యాన్ని మనకు వారు బోధిస్తారు. మరి మొదటి వర్తమానంగా సేవకులు కుమార్ పాస్టర్ గారు మరి దేవుని వర్తమానాన్ని కొద్ది నిమిషాలు మనకు తెలియచేస్తారు.